ఈసారి అయితే పన్నీర్తో కడాయి పన్నీర్ చేద్దామని అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత క్యూబ్ సైజులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఉల్లిపాయలను అయితే బాగా వేగనిచ్చి తర్వాత పక్కకైతే తీసి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మళ్ళీ అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే బాగా వేపుకున్న. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన, అప్పుడే కదా టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత టమోటా పేస్ట్ అయితే వేసిన, 2 టమోటాలు. ఈ రెండిట్లు బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ మగ్గనిచ్చి ఒక 10 నిమిషాలు అయితే వదిలేయాలి. అలా నూనె పైకి తేలిన తర్వాత మళ్ళీ కలిపుకొని ముందుగా వేగించుకున్న క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత గరం మసాలా ఇంకా పన్నీర్ మసాలా వేసి ఒక 1 మినిట్ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ని అయితే అందులో వేయాలి. వేయించుకోవడం అనేది ఆప్షనల్. ఇంకా లాస్ట్ అయితే కసూరి మేతి అయితే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా డిఫరెంట్గా బాగుంది అనిపించింది.